పెద్దపల్లి జిల్లాలో మరో 950 ఎకరాలలో ఆయిల్ పామ్ మొక్కల ప్లాంటేషన్ జనవరి నాటికి పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లో ఆయిల్ ఫామ్ మొక్కల గ్రౌండింగ్ పై సంబంధిత అధికారులతో రివ్యూ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ, జనవరి నాటికి పెద్దపల్లి జిల్లాలో కొత్తగా 950 ఎకరాలలో ఆయిల్ ఫామ్ సాగు మొక్కల ప్లాంటేషన్ పూర్తి చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. నిర్దేశించుకున్న లక్ష్యాల మేరకు ఆయిల్ ఫామ్ మొక్కల ప్లాంటేషన్ సాధన దిశగా వ్యవసాయ అధికారులు, ఉద్యానవన శాఖ అధికారులు సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ తెలిపారు. ఆయిల్ ఫామ్ సాగుకు ముందుకు వచ్చిన రైతుల నుంచి మొక్కలకు డ్రిప్ కోసం వెంటనే డీడీలు సేకరించాలని కలెక్టర్ తెలిపారు. డీడీలు సమర్పించిన రైతులకు మొక్కల సరఫరా, డ్రిప్ సౌకర్యం ఏర్పాటు వేగవంతం చేయాలని కలెక్టర్ ఆదేశించారు.
సో మనం చెప్తాం, నేను రాలేదు, నీకు కొత్త, నాకు సంబంధం లేదు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను మీ శాలరీ నేను ఈసారి చేయకుండా చెప్తాను, నేను ఆ 3 రోజులు నేను సెలవులో ఉంటాను, లేకపోతే డీటీఓస్ చెప్తాను ఆ 3 రోజులు సెలవులో ఉండమని. మీ శాలరీ అయితే ఆపరు కదా మంత్లీ.
సార్, ఒక డిసెంబర్ 8 కల్లా ఒక 20 ఏకర్స్ ప్లాంటేషన్ అయిపోయింది సార్ మంత్లీ. ఒక 25 ఏకర్స్ వచ్చేసి న్యూ ఏరియా ఐడెంటిఫై చేసుకుంటాం.
అంతేనా? మంత్లీ మండలి చాలా పెద్దది, చాలా పర్చేస్ ఉంటుంది కదా.
రీసెంట్గా.
సార్,
మీకు నాకు జనవరి ఎండ్ కల్లా కనీసం ఒక 100 కావాలి. మీరు చెప్పింది 45, 50 చెప్పారు, ఇప్పుడు ఇంకొక 50 అడుగుతున్నాను.
రీజనల్ స్టాఫ్ని కూడా పెట్టాం సార్ ఇక్కడ కొంచెం. ప్రీవియస్లీ కూడా మేము అక్కడ ఎఫర్ట్స్ పెట్టాము సార్. సో ఇప్పుడు కూడా దాన్ని కొంచెం స్పీడప్ చేసి ఇంకా మొబిలైజ్ చేయడానికి ట్రై చేస్తాం.
అక్కడ ఏం ప్రోగ్రామ్ పెట్టలేరా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో ఒక?
పెట్టినాం సార్ ఇప్పుడు.
పెట్టినాం సార్. మంథని, ముత్తారం అన్ని మండలాలు అయినాయి సార్.
చాలా.
ఎక్స్పోజర్ పెట్టినాం, 1200, 1500 పెట్టినాం.